జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండెరా.
పిల్లలందరూ చక్కగా చదువుకోవాలని ఈ యొక్క స్కూల్కి రావడానికి అవసరమైనటువంటి మెటీరియల్ అన్నీ ఒక కిట్గా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అందులో షూస్, బెల్ట్, యూనిఫారం, bag, books అన్నీ కూడా ఇస్తున్నారు. గతంలో అయితే ఆ యొక్క నాయకుల ఫోటోలు వేసుకుని ఇచ్చేవారు. ఆ నాయకుల ఫోటోలు మీరు బ్యాగులు పట్టుకుంటే మోయడం తప్ప ఆ నాయకుల బుద్ధులు ఎలా ఉన్నాయో మన బుద్ధులు కూడా అలా మారిపోతాయని భయపడి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రివర్యులు బాగా ఆలోచించి అలాంటి ఫోటోలు ఏమి ఉండకూడదు, పిల్లలు ప్రశాంతంగా చదువుకోవాలి, దేశ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంది, అలాంటి వాళ్ళందరూ కూడా నిర్మలమైన మనసుతో చెడు ఆలోచన లేకుండా రాజకీయ కుట్రలు రాజకీయ కోణాల్లో కాకుండా చదువుకోవడమే ధ్యేయంగా పెట్టుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈరోజు ఏ ఫోటోలు లేకుండా మీకు బుక్స్, స్టేషనరీ, బ్యాగ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము చదువుకునే రోజుల్లో బుక్స్ ఉండే కాదు, బ్యాగులు ఇచ్చేవారు కాదు, యూనిఫామ్లు ఇచ్చేవారు కాదు, ఏమి ఇచ్చేవారు కాదు. ఈరోజు మీకు ప్రభుత్వం అన్ని సదుపాయాలు కల్పిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకుని మీ భవిష్యత్తుని బంగారు బాట చేసుకుని మీ జీవితాల్లో వెలుగులు నింపుకోవాలంటే మీరు ఖచ్చితంగా కష్టపడి ఇష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో పరిపాలించే వాళ్ళు ఏదో గ్రాఫిక్స్ చూపించారు తప్ప అభివృద్ధి అనేది మనకు అభివృద్ధి ఏమి లేదు. ఒక నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో రాజానగరం అనేది రాజానగరం నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ ఇది. ఇంటర్మీడియట్ లేదు, డిగ్రీ కాలేజీ లేదు. చాలామంది పిల్లలకి, ఆడపిల్లలకైతే టెన్త్ వరకు చదువుకున్న తర్వాత ఇంటర్ అందుబాటులో లేని కారణంగా స్కూల్ మార్పించేసి ఇంట్లో పనులన్నీ నేర్పించి వివాహాలు చేసేసి చిన్న వయసులోనే పంపించేయడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయంగా నా దృష్టికి వచ్చింది. అదేవిధంగా పూర్వం ఆడదంటే వంటింటికే పరిమితం అనుకున్న వదిలేసినట్టుగానే ఈరోజు కూడా రాజానగరం మండలంలో కనిపిస్తుంది నాకు. ఆడదంటే వంటింటికి పరిమితం కాదు, ఆడదంటే అంతరిక్షంలో కూడా వెళుతున్న రోజులు ఇవి. అంతరిక్షంలో కూడా ప్రయాణం చేసి పరిశోధన చేస్తున్న రోజుల్లో కూడా మన రాజానగరం నియోజకవర్గంలో ముఖ్యంగా రాజానగరం మండలం మాత్రం ఆడపిల్లలు వంటింటికే పరిమితం అయిపోయి తక్కువ వయసులో పెళ్ళిళ్ళు చేసుకుని డ్వాక్రా మహిళలుగా మాత్రం ఉండిపోతున్నారు. దీని మీద నేను ఖచ్చితంగా దీని మీద ఆల్రెడీ ఎక్సర్సైజ్ ప్రారంభించాను. దీని మీద రివ్యూలు జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇప్పుడు నన్ను గెలిపించినటువంటి మీ తల్లిదండ్రులందరూ ఓటేస్తే నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఖచ్చితంగా వచ్చే అకాడమిక్ ఇయర్లో మీకు ఇంటర్మీడియట్ ఇక్కడ తీసుకొచ్చి అప్పగిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అనేది కూడా కో ఎడ్యుకేషన్ తీసుకొచ్చి దాంతోపాటు డిగ్రీ కాలేజీ కూడా రాజానగరానికి పెట్టాలనేది నా ఎయిమ్. ఖచ్చితంగా మాత్రం మీకు మాట ఇస్తున్నాను, పిల్లలందరికీ కూడా చిన్నారులకి ఇంటర్ డిగ్రీ కాలేజీ మాత్రం తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను. మీరు బాగా చదువుకోండి, స్థానికంగానే మీకు డిగ్రీ వరకు చదువు దొరుకుద్ది, మంచి విద్య వస్తుంది. దాంతోపాటు నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. దాంతోపాటు కాలేజీలతో పాటు కొన్ని చోట్లయితే స్టాఫ్ని ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు, ఉన్న వాళ్ళతోనే కంటిన్యూ చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. దాంట్లో కూడా కంప్లీట్గా స్టాఫ్తో, మౌలిక వసతులతో, ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడా మీకు ఇంటర్ డిగ్రీ తీసుకొచ్చి నేను అప్పగిస్తాను. మీరందరూ కూడా ఖచ్చితంగా చదవండి, చదివి మీ భవిష్యత్తు అనేది మీరే రాసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.